దీప కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏసీపీ రోషిణిని తీసుకువచ్చి జ్యోత్స్నకి చుక్కలు చూపించిన కార్తీక్ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే నా భార్య ఏ తప్పు చెయ్యదు, చెయ్యలేదు, ఎవ్వరి ముందు కూడా నా భార్య తప్పు చేసినట్టు ఒప్పుకోదు అని అంటూ కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కాంచన అయితే సరేరా, నీ భార్య తప్పు చేయలేదని నువ్వు నమ్మితే సరిపోయిందా? అందరూ కూడా నమ్మాలి కదా, కాబట్టి నీ భార్య తప్పు చెయ్యలేదు అని నిరూపించు. దీప ఈ హత్య చెయ్యలేదని, రివాల్వర్ షూట్ చేయలేదని, దాని వెనుక ఎవరున్నారో, ఎటువంటి కుట్ర చేశారో మొత్తం బయటపెట్టు. కార్తీక్, ఎప్పుడు కూడా నిన్ను నేను ఏమీ కూడా అడగలేదు, కానీ ఈరోజు మా వదిన మనల్ని ఇంటికి పిలిచి భోజనం పెట్టి మరీ అవమానించింది. నా కోడల్ని చెయ్యని తప్పుని ఒప్పుకోమని బలవంతం చేసింది. కాబట్టి నువ్వు కూడా దీప తప్పు చేయలేదని అందరి ముందు అంత గట్టిగా చెప్పావు. అందరి ముందు అరిచి చెప్పడం కాదు, అందరి ముందు సాక్ష్యాలతో సహా దీప ఆ హత్య చేయలేదని నిరూపించాలి. ఎలా నిరూపిస్తావో అని అడుగుతూ ఉంటుంది. కాంచన అయితే నిన్ను ఇప్పటి వరకు నేను ఏది అడగలేదు, నా కోడలు నిర్దోషి అని అందరూ సాక్ష్యాలతో సహా నిరూపించాలి, అందరికీ కూడా నువ్వు తెలిసేలా చెయ్యాలి అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే పక్కనే ఉన్న శ్రీధర్ అయితే అవునరా, మీ అమ్మ చెప్పింది కరెక్టే, రెండు కుటుంబాలు దగ్గరవ్వడానికి నేనైతే దీప మీద ఆ తప్పుని వేసుకోమని చెప్పాను, కానీ నువ్వన్నట్టు దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించొచ్చు. నువ్వు దీప తప్పు చేయలేదని అనుకుంటున్నావు కాబట్టి దీప తప్పు చేయలేదని నిరూపించు. నువ్వు నిరూపించగలవు, నీకు ఆ తెలివితేటలు ఉన్నాయి, నీ భార్యని ఎలా కాపాడుకోవాలో కాపాడుకో అని శ్రీధర్ కూడా అంటాడు. అప్పుడే కార్తీక్ అయితే తప్పకుండా నేను నా భార్యని తప్పు చెయ్యలేదని అందరి ముందు తను ఒక నిర్దోషి అని నిరూపిస్తాను. ఇప్పటి వరకు కోర్టులోనూ నిరూపణ అవ్వాలనుకున్నాను, కానీ ముందు అవ్వాల్సింది మన వాళ్ళ ముందే అని నాకు అర్థమయ్యింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత ఇక కార్తీక్ నిరూపిస్తానని చెప్తాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తరువాత ఇంకా దశరథ అయితే శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. శివనారాయణ దగ్గరికి వెళ్ళి దశరథ అంటూ ఉంటాడు, ఎప్పుడు చూడని విధంగా సుమిత్ర ప్రవర్తన ఉంటుంది నాన్న, ఇప్పుడు ఏం చేయాలో నేను అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక శివనారాయణ, మనం కాంచన వైపు నుంచి ఆలోచించాము, కానీ సుమిత్ర వైపు నుంచి మనం ఆలోచించలేదు. సుమిత్ర తన మనసులో బలంగా దీప మీద కోపాన్ని నాటుకుపోయింది. దీప నిన్ను చంపాలని చూసిందని తను ఇంకా దీప మీద ఆదాశతోనే కోపంతో రగిలిపోతుంది. ఎందుకంటే ఆ రోజు నువ్వు బ్రతకవని డాక్టర్లు చెప్పినప్పుడు సుమిత్ర పడిన ఆవేదన అంతా ఇంత కాదు. తనని అలా చూస్తూ ఉంటే నాకు గుండె పగిలేంత పనైపోయింది. ఆ రోజు నీ కోసం తను ఎంత ఏడ్చిందో, ఎంత తపన పడిందో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. భర్తకి ప్రాణాపాయం ఉందని తెలిస్తే ఏ భార్య అయినా తట్టుకోగలదు కార్తీక్. అలాగే సుమిత్ర కూడా నీకు ఆ కష్టం, తనకి ఆవేదన దీప వల్లే వచ్చిందని చెప్పి సుమిత్ర అనుకుంటుంది. అందుకని సుమిత్ర దీప మీద అంత ద్వేషాన్ని పెంచుకుంది. సుమిత్రకి కాంచన మీద కానీ కార్తీక్ మీద కానీ ఎటువంటి కోపం లేదు. కార్తీక్ ప్రాణాల్ని కాపాడిన ప్రాణదాతని చూడాలని, తనని దగ్గరికి తీసుకోవాలని సుమిత్ర అంది. అంత మంచిది గుణం ఉంది మన సుమిత్రకి. కానీ దీప ఏ తప్పు చెయ్యలేదని నిరూపణ అవ్వాలి. అప్పటి వరకు తన మనసులో దీప మీద ఉన్న అభిప్రాయం, దురాభిప్రాయం మొత్తం కూడా పోతాయి అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే ఇక దశరథ అయితే తన గదిలోకి వెళ్ళబోతూ ఉండగా సుమిత్రతో జ్యోత్స్న మాట్లాడడం కనిపిస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సుమిత్రతో ఇలా అంటూ ఉంటుంది, మమ్మీ నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. అసలు దీపని నువ్వేంటి క్షమించడం ఏంటి అని నేను ఇప్పటి వరకు కూడా చాలా టెన్షన్ పడ్డాను. మన ఇంటికి ద్రోహం చేసి నన్ను డాడీని చంపాలనుకున్న ఆ దుర్మార్గురాల్ని నువ్వు క్షమించమనడం ఏంటి, అలాగే నువ్వు తనకి క్షమాపణ చెప్పడం ఏంటా అని అనుకున్నాను. కానీ తరువాత నువ్వు మాట్లాడిన తీరు నాకు బాగా నచ్చింది మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే, దీప చేసిన ద్రోహాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ రోజు దీప చేసిన ద్రోహం గుర్తుండే నువ్వు చెప్పావని తాళిని తీయడానికి కూడా నేను వెనకాడలేదు. ఆ తాళిని తీసిన తరువాత అప్పుడు నేను ఒక ఆడదాని కదా, నేను ఒక ముత్తైదువునే కదా, ఆ రోజు నా మెడలో తాళి తెగిపోతుందని నేను దీపని ద్వేషించాను కదా, నేనెందుకు ఇలా చేశాను అని అనిపించింది. అందుకనే తనకి నేను క్షమాపణ చెప్పాలని అనుకున్నాను. తనని క్షమించాలని, ఈ రెండు కుటుంబాలు కలవాలంటే దీప కూడా తన తప్పు ఒప్పుకోవాలి కదా అని షరతు పెట్టాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ అంటే ఆ రోజు తాలిబొట్టు సుమిత్ర తనకు తాను తీయలేదు, జ్యోత్స్న చెప్పిందని తీసిందనమాట. జ్యోత్స్న చెప్పితేనే సుమిత్ర ఇలా చేసిందంటే జ్యోత్స్న సుమిత్రకి ఏ విధంగా చెప్పిందో అర్థమవుతుంది. అంటే జ్యోత్స్న వెనకుండి నడిపిస్తుంది. సుమిత్ర ఇలా మారిపోవడానికి జ్యోత్స్న చెప్పుడు మాటలే కారణమని దశరథ అయితే అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే దాసు అయితే కోపంగా ఇంటికి రావడం జ్యోత్స్న అయితే చూస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న చూసి కంగారుగా బయటికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక దాసు అయితే, ఏంటి ఎందుకు అలా కంగారుగా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, నన్ను చూసే కదా అని అంటూ ఉంటాడు దాసు. అవును, నువ్వేంటి అంత సీరియస్గా వస్తున్నావు, అంత కంగారు పడుతూ లోపలికి ఎందుకు వస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. సుమిత్ర వదినికి నిజం చెప్పడానికి తన మనసులో దీప మీద ఎంతో పగని పెంచుకుంది. దీప నీ కన్న కూతురు వదిన, కన్న కూతురు మీద ఎందుకు అంత పగ పెంచుకున్నావని నిజాన్ని బయట పెట్టడానికి వస్తున్నాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. షాక్ అయిపోతూ, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఎవ్వరికీ కూడా చెప్పనని నాకు మాట ఇచ్చావు కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఇలా ప్రయత్నిస్తున్నావు? ఒకసారి ఇలా ప్రయత్నించావు కాబట్టి తర్వాత నువ్వు చాలా రోజులు గతాన్ని మర్చిపోవాల్సి వచ్చింది, గుర్తు పెట్టుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా జ్యోత్స్న ఆ మాటలు అంటూ ఉంటే దాసు అయితే, అవును, కన్న కూతురే కన్న తండ్రిని చంపాలని చూసింది, కానీ ఆ దేవుడు నన్ను ఎందుకు బ్రతికించాడో తెలుసా? దీపకి అన్యాయం జరగకూడదని నా ప్రాణాల్ని నిలబెట్టాడు. ఆ రోజు నీ చేతుల్లో ప్రాణాలు పోకుండా కాపాడాడు. ఈరోజు సుమిత్ర వదిన దీప మీద ఎటువంటి ద్వేషాన్ని పెంచుకుందో తెలిసింది. అందుకని ఆ ద్వేషం పోగొట్టాలి అంటే దీప ఎవరో వీళ్ళకి తెలిసి తీరాల్సిందే. ఇన్ని రోజులు దాగేకున్న రహస్యం మొత్తం బయటికి తీస్తాను, అందరి ముందు బయట పెడతాను అని అంటూ ఉంటే ఇంతలో ఇక జ్యోత్స్న అయితే, నువ్వు ముందుకి అడుగు వేస్తే ఇక్కడికిక్కడే నేను నా ప్రాణాలు తీసుకుంటాను, నేను క్షణం కూడా ఆలోచించను, నీకు తెలుసు కదా నేను ఎప్పటికీ కూడా ఈ ఇంటికి యువరానిలాగా వారసురాలుగానే ఉండాలి, అంతే తప్ప నేను నీ కూతురుగా నాకు బ్రతకడం ఇష్టం లేదు. నువ్వు వెళ్ళి లోపలికి వెళ్ళి దీపే మీ కన్న కూతురు ఇంటి వారసురాలు, జ్యోత్స్న నా కూతురు అని చెప్తే మాత్రం నేను ఇక్కడికిక్కడే చచ్చిపోతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని దాసు ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటాడు. అవును, ఇన్ని రోజులు కూడా నేను ఇంటి మహారాణిగా బ్రతికాను, అందరి మధ్య గారాబంగా పెరిగాను. ఇప్పటికిప్పుడు నేను వాళ్ళ కూతుర్ని కాదు అంటే వాళ్ళు తట్టుకోలేరు, నేను తట్టుకోలేను. అందుకని అదేమీ జరగకముందే నేను చనిపోవడం కరెక్టు. నీ నోటి వెంట జ్యోత్స్న నా కూతురు, మీ కూతురు కాదు అని వాళ్ళ ముందు నువ్వు చెప్పినప్పుడు వాళ్ళల్లో కనిపించే కంగారు బాధ నేను చూడలేను, చూడలేను నాన్న. ఒకవేళ నీ కూతురు ఇలాగే అద్దాయిష్తో పోవాలనుకుంటే వెళ్ళి చెప్పుకో. నేనెంత మొండిదాన్నో నీకు బాగా తెలుసు. కాబట్టి నా మొండితనాన్ని చేతగానితనం అని అస్సలు కూడా అనుకోవద్దు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి దాసు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక దాసు షాక్ అయిపోతూ వెనక్కి అయితే వెళ్ళిపోతాడు. అలా దాసు జ్యోత్స్న మాటల్ని పారిజాతం వినేస్తుంది. ఇక వినేసి గుండెల మీద చెయ్యి వేసుకొని, అంటే ఆ రోజు నా కొడుకుని చంపాలనుకున్న దుర్మార్గురాలు ఇదేనమాట. కానీ నా దగ్గర ఆ నిజాన్ని దాచిపెట్టి ఏమీ ఎరగనట్టు నా దగ్గర నటిస్తుంది. ఇలాంటి దాన్ని కోసం నేనేమో ఈ కుటుంబాన్ని, ఇలాంటి మంచి కుటుంబాన్ని మోసం చేస్తున్నాను. ఇప్పుడు గనక నేను దీని దగ్గరికి వెళ్ళి నువ్వేనా నా కూతుర్ని చంపాలని చూసింది, దీపే ఇంటి వారసురాలా అని నిలదీస్తే ఇది ఏదైనా చేసుకుంటుంది, లేకపోతే నన్ను ఏదైనా చేసేస్తుంది. అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు నిజాన్ని తప్పకుండా నేను బయట పెడతాను. బయట పెట్టి అప్పుడు ఈ జ్యోత్స్న సంగతి తేలుస్తాను అని పారిజాతం అయితే నిజాన్ని తెలుసుకొని షాక్ అయిపోతూ ఆ నిజాన్ని బయటికి చెప్పలేక తనలో తానే నలిగిపోతుంది. తర్వాత కార్తీక్ అలాగే దీప ఇంటికైతే వస్తారు. కార్తీక్ దీప ఇంటికి రావడంతో వాళ్ళని చూసి జ్యోత్స్న అయితే, ఎందుకు వచ్చారు మీరు? నిన్న అంత జరిగినా అంత సిగ్గు లేకుండా మళ్ళీ ఇంట్లోకి ఎలా రావాలనుకుంటున్నారు? అసలు దీప నీకు దేవుడు సిగ్గు సరం ఏమీ పెట్టలేదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అగ్రిమెంటు రాసుకున్న ప్రకారం మేము ఈ ఇంటి పని వాళ్ళము, మేము నిన్న వచ్చింది ఈ ఇంటి మనవడిగా, తను నా భార్యగా వచ్చింది, కానీ ఇప్పుడు నీ దగ్గర పనిచేసే పనివాళ్ళలాగా వచ్చాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శివనారాయణ, జ్యోత్స్న ఎందుకు వాళ్ళని లోపలికి రాకుండా అడ్డుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. నీకు మొన్ననే చెప్పాను, ఇలాంటి గొడవలు పడితే నేనన్నా బయటికి వెళ్ళిపోతాను తప్ప, మొన్నే ఇలాగా దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని చూస్తే నా సమాధానం విన్నావు కదా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక కార్తీక్ దీప ఇద్దరూ కూడా లోపలికైతే వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఇక సుమిత్ర అయితే ఎంత తిట్టినా ఎంత చీకొట్టినా సిగ్గు శరం లేకుండా పదే పదే ఈ ఇంటికి నువ్వు ఎలా రాగలుగుతున్నావు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే కార్తీక్ అయితే, అత్త త్వరలోనే నువ్వు నిజ నిజాలు తెలుసుకుంటావు, ఆ రోజు రాబోతుంది, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేరం ఎవరు చేశారో, ఎవరు చేయించారో మొత్తం అన్ని నిజాలు బయటపడబోతున్నాయి అని అంటూ ఉంటాడు కార్తీక్. ఇంతలో ఇక పోలీస్ జీప్ అయితే ఇంటికి వస్తుంది. పోలీస్ జీప్ రావడంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే పోలీస్ జీప్ ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కారులో నుంచి ఏసీపీ రోషిని అయితే దిగుతుంది. ఇక ఏసీపీ రోషినిని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఈవిడ్నెక్కడో చూశానే అని అనుకుంటూ గుర్తు చేసుకుంటూ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. తను ఏసీపీ రోషిని కదా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏసీపీ రోషిని అయితే లోపలికి వస్తుంది. నమస్కారం శివనారాయణ గారు, మీ అబ్బాయి కేసు విషయంలో మిమ్మల్ని విచారించడానికి వచ్చాము అని అంటూ ఉంటుంది ఏసీపీ రోషిని. నేనే స్పెషల్ ఆఫీసర్గా ఈ రోజు నుంచి ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నాను అని అనగానే ఒక్కసారి జ్యోత్స్న ఉలిక్కి పడిపోతుంది. జ్యోత్స్న అలా షాక్ అవ్వడం ఏసీపీ రోషిని గమనిస్తుంది. అలాగే కార్తీక్ కూడా గమనిస్తాడు. ఇక శివనారాయణ అయితే సరే మేడం రండి కూర్చోండి, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను ఇస్తాను అని అనగానే అప్పుడే ఇక అంటూ ఉంటుంది ఏసీపీ రోషిని అయితే, చూడండి శివనారాయణ గారు, ఆ రోజు దీప మీ అబ్బాయిని షూట్ చేసేటప్పుడు మీరు దగ్గరే ఉన్నారా అని అనగానే దగ్గరే ఉన్నాను, నిజంగానే దీపే షూట్ చేసిందని మీరు నమ్ముతున్నారా అని అనగానే నేను నమ్ముతున్నాను, కానీ కోర్టులో మాత్రం తను రివాల్వర్లో నుంచి ఆ బుల్లెట్ రాలేదని ఫోరెన్సిక్స్ రిపోర్ట్ అయితే వచ్చింది. దేన్ని నమ్మాలో, కంటితో చూసింది నమ్మాలో, కాగితం మీదవి నమ్మాలో అర్థం కావడం లేదు. అలాగని పరాయి వ్యక్తులు అక్కడ ఎవ్వరూ కూడా లేరు, అందరూ కూడా మా కుటుంబ సభ్యులే అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఒక్కొక్కరిని అందరినీ కూడా పిలిచి విచారిస్తూ ఉంటుంది ఏసీపీ రోషిని అయితే. ఇక దీప అయితే వస్తుంది. ఇక దీపని కూర్చోబెట్టి ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు నువ్వు అంత ఆవేశంగా వచ్చావు అని అనగానే అప్పుడే ఇక దీపతో అంటూ ఉంటుంది ఏసీపీ రోషిని, నువ్వే నిజాలు దాచకుండా ఉంటేనే అన్నీ బయటపడేయి, నువ్వు నిజాన్ని దాచిపెట్టకుండా నిజాలు బయటపెట్టు అని అంటూ ఉంటుంది. నిజాలను బయట పెడతాను, నిజమే చెప్తాను అని అంటూ ఉంటుంది దీప. నేను ఈ ఇంటి ఆడపిల్ల జ్యోత్స్న గౌతమ్ అనే అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తుంటే అతను మంచివాడు కాదని ఆ నిశ్చితార్థాన్ని ఆపేశాను. ఆ నిశ్చితార్థాన్ని ఆపేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఒక దోషిలాగా దూషించారు. కానీ అతను మంచివాడు కాదని ఆల్రెడీ సాక్ష్యాన్ని తీసుకువచ్చిన వీళ్ళు నమ్మలేదు. తర్వాతే తెలిసింది జ్యోత్స్ననే ఇదంతా వెనుకుండి నటించిందని. జ్యోత్స్న అయితే ఆ గౌతమ్ ముందు నుంచి మంచివాడు కాదని నిజం తెలుసుకుని కావాలని నా చేతే నిశ్చితార్థం ఆపించాలని తను ప్లాన్ చేసిందని తెలిసే తన మీద కోపంతో రగిలిపోతూ వచ్చాను. అప్పుడే తను నా కోపాన్ని చూసి తననేమన్నా చేస్తానేమో అని తనే రివాల్వర్ తీసుకువచ్చింది. తనే రివాల్వర్ తీసుకువచ్చి నాకు గురి పెట్టింది. నన్ను చంపేస్తానని, తర్వాత నా కూతుర్ని కూడా చంపేస్తానని చెప్పింది. అప్పుడు వీళ్ళెవ్వరూ కూడా దగ్గర లేరు. తరువాత నేను కోపంగా తన చేతిలో నుంచి నా చేతిలోకి రివాల్వర్ తీసుకున్నాను. అప్పుడు అందరూ కూడా రావడానికి జ్యోత్స్న పెద్ద పెద్ద కేకలు వేసింది. అందరూ కూడా వచ్చేశారు. ఆ తరువాతే నేను రివాల్వర్ని గురి పెట్టబోతూ ఉండగా దశరథ్ గారిని అడ్డు పెట్టుకుంది జ్యోత్స్న. నన్ను రెచ్చగొట్టింది. తర్వాత ఆయనకి బుల్లెట్ తగిలింది. నేను ట్రిగర్ అయితే నొక్కలేదు, ఇదే మేడం జరిగింది అని దీప అయితే చెప్తుంది. అప్పుడే ఇంకా అంటే ఈ కేసులో ముఖ్యమైన పాత్ర జ్యోత్స్నాదే అనమాట. జ్యోత్స్న ఇక్కడికి వచ్చి కూర్చో ఒకసారి అని అడుగుతూ ఉంటుంది ఏసీపీ రోషిని. అప్పుడే జ్యోత్స్నాని ప్రశ్నిస్తుంది. గౌతమ్ చెడ్డవాడని నీకు ముందే తెలుసా అని అడుగుతుంది. గౌతమ్ చెడ్డవాడైతే రెండోసారి నేనెందుకు నిశ్చితార్థానికి తనతో ఒప్పుకుంటాను అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా సరే ఆ విషయం పక్కన పెట్టేయ్, మరి నువ్వు రివాల్వర్ లోడ్ అయ్యిందని చెప్పి తీసుకువచ్చావు, దాంట్లో ఉంది ఒక్క బుల్లెట్టే, ఆ బుల్లెట్ కూడా మిస్ అయింది, మిగతా బుల్లెట్స్ కూడా ఏమీ లేవు. నువ్వు తీసుకొచ్చిన రివాల్వర్లో ఉన్న బుల్లెట్ ఏమైంది? ఒకవేళ ఆ బుల్లెట్ మీ నాన్నకి తగిలితే అది కాదని ఫోరెన్సిక్స్ రిపోర్టు వచ్చింది కదా, ఫోరెన్సిక్స్ రిపోర్టు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు కదా అని ఏసీపీ రోషిని అడుగుతూ ఉంటుంది. ఇంతకీ ఆ రివాల్వర్లో మిగతా బుల్లెట్లు ఏమైనాయి? ఆ బుల్లెట్ ఏమైంది? ఖాళీగా ఉన్న బుల్లెట్ దీప దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న సమాధానం చెప్పలేకపోతుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే అసలు ఏ సంబంధం లేని నా కూతుర్ని ఎందుకు ఇలా ఇరకాటంలో పెడుతున్నారు మీరు అని అడుగుతూ ఉంటే మీరు ఒకటి ఆలోచించడం మర్చిపోతున్నారు సుమిత్ర గారు, రివాల్వరుతో షూట్ చేసిందని దీపని అంటున్నారు తప్ప దీపని కూడా షూట్ చేయడానికి మీ కూతురు కూడా రివాల్వర్ తీసుకొచ్చిందన్న విషయాన్ని మర్చిపోయినట్టున్నారు అని అంటూ ఉంటుంది ఏసీపీ రోషిని. ఇంకొక విషయం మీకు చెప్పాలి, మీ అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకున్న ఆ గౌతమ్ని కూడా నేను విచారించాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు దీపని అడ్డు తొలగించాలి అని గౌతమ్ని రెచ్చగొడితే గౌతము దీపని అడ్డు తొలగించాలని చెప్పి రౌడీని పెట్టి దీపని పొడిపించానని చెప్పి తను స్టేట్మెంట్ ఇచ్చాడు అని అంటూ ఆ నిజాన్ని బయట పెడుతుంది ఏసీపీ రోషిని. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. లేదు, నేను అలాగనలేదు, కావాలనే గౌతమ్ ఆ నిందని నా మీద వేస్తున్నాడు. దీపని ఆ రోజు కత్తితో పొడిచింది ఎవరో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ మీ మేనల్లుడే, కానీ ఇక్కడ పనివాళ్ళ ఎందుకుంటున్నారు అని అడగంగానే ఆ రోజు నా భార్యని బ్లడ్ ఇచ్చి కాపాడడానికి నా చేత అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుంది. ఖాళీ అగ్రిమెంట్ మీద జ్యోత్స్న తను ఇలాగే తను ఏం చెప్పినా చెయ్యాలని, నేను ఒక పనివాళ్ళ ఉండాలని తను అని అన్నీ కూడా అగ్రిమెంట్ మీద రాసుకుంది. రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారమే నేను నా భార్య కూడా ఇక్కడ పనివాళ్ళుగా చేస్తున్నాము అని కార్తీక్ అంటాడు. జ్యోత్స్న చేసిన తప్పుని మీరెలా ఒప్పుకున్నారు శివనారాయణ గారు? జ్యోత్స్న అలాగా చేసింది, కానీ ఆ జ్యోత్స్న చేసిన తప్పుని మీరు సమర్థించడం మీరింకా చేసిన తప్పు. ఇలా తప్పుల మీద తప్పులు చేయడం జ్యోత్స్నకి అలవాటైపోతుంది. కానీ ఈ కేసులో ఎవ్వరూ కూడా నా నుంచి తప్పించుకోలేరు. నేను ఇన్వెస్టిగేషన్ కేసులో ఎప్పుడూ కూడా పరాజయం లేదు. ఇప్పుడు కూడా దీప తప్పు చేయలేదని నిరూపిస్తాను అని ఏసీపీ రోషిని అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది జ్యోత్స్నకి. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఏసీపీ రోషిని రాకతో జ్యోత్స్ననే ఈ హత్య చేయించినట్టు బయటపడబోతుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.